హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి చిన్నల నుంచి పెద్దల వరకు వైట్ హెయిర్ అయితే తప్పకుండా వస్తుంది, సుండ్రు వస్తుంది, ఎంట్రుకలు కూడా ఊడిపోతున్నాయి, అసలు పెరగకుండా ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, పిలక అవుతున్నాయి. అలాంటప్పుడు కెమికల్స్ ఏమి వాడకుండా, బయట కలర్స్ కూడా ఏం వేసుకోకుండా ఇది మాత్రం నేచురల్ది మీరు వాడుకోండి. ఇక్కడ నేనైతే గోరింటాకు చూపిస్తున్నాను. గోరింటాకు ఇక్కడ శుభ్రంగా నేను కడిగానండి. కడిగి ఈ ఇది చూసారండి, ఈ ఆకు ఇదేనండి మన దానిమ్మ ఇగురు. దానిమ్మ ఇగురైతే సుండ్రికి కానీ ఎయిర్ పెరగటానికి చాలా ఉపయోగపడుతుందండి. కరివేపాకు కూడా చాలా ఉపయోగపడుతుంది, నల్లగా కావటానికి కూడా చాలా ఉపయోగపడుతాయి. ఈ మూడు కంపల్సరిగా మీరైతే ఈ మూడు నేచురల్ అనేది మీరు వాడండి. బయట అన్ని కెమికల్స్ తలనొప్పి వస్తున్నాయి, పట్టలేదు, ఏరు ఊడిపోతున్నాయి. అసలు కొద్దిగా ఏరు వైట్ అయితే చాలా అవుతున్నాయి అన్నమాట బయట కలర్స్ వేసుకుంటే. మీరు గమనించుకోండి, సుండ్రు పోతుంది, అసలు వైట్ హెయిర్ పోతుంది, మళ్ళీ చక్కగా జుట్టు పెరుగుతుంది, బాగుంటుంది. దాంట్లో నేను ఏం వేసానంటే బీట్రూట్ జ్యూస్ అయితే వేసానండి. బీట్రూట్ ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు. నాకు సమయానికి నాకు జ్యూస్ ఉంది కాబట్టి నేను ఇలా జ్యూస్ పోసాను. వీటికైతే కంపల్సరీగా జుట్టు అయితే చక్కగా వైట్ హెయిర్ది ఎర్రగొస్తుంది. ఎర్ర వల్ల మనం నెలలో ఇలా నాలుగు సార్లు పెట్టుకుంటే నెలలో కరెక్ట్గా మనకి బ్లాక్ హెయిర్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడిప్పుడే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. మీరు కంపల్సరిగా ఈ నేచురల్ది మీరు వాడండి. సుండ్రు రాదు, జుట్టు పెరుగుతుంది, నల్లబడుతుంది. మీకు చాలా చాలా దీంట్లో బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. నేచురల్ అనమాట. మీరు తప్పకుండా ఈ నేచురల్ది మీరు ట్రై చేయండి. బయట నుంచి ఏ కలర్ కూడా తలకేసుకోవద్దండి, ప్లీజ్, నేను చెప్తున్నాను. ఎందుకంటే కొద్దిగా ఉండోళ్ళే కలర్ వేసుకుంటే అసలు మొత్తం వైట్ హెయిర్ అవుతున్నాయండి చాలామందికి. నేను చూస్తున్నాను, వింటున్నాను కనుక కంపల్సరీగా ఇలా ట్రై చేయండి. చేతికి కలర్ అంటకుండా ఉండాలి అంటే ఈ గోరింటాకు కలరు ఇలా కవరు కట్టి కవరు ఇలా పెట్టేసి మనం ప్యాక్ వేసుకోవచ్చండి. అయినా వేడి తగ్గుతుందండి దీనికి. వేడి వల్ల కూడా ఎయిర్ బాగా ఊడిపోతుంది. ఈ గోరింటాకు పెట్టుకుంటే ఎయిర్ కూడా తల కూడా మాడ చక్కగా చల్లబడుతుంది, ఎయిర్ పెరగటానికి చాలా ఉపయోగపడుతుంది. మీరు తప్పకుండా ఈ నేచురల్ది మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. మీకు జుట్టు పెరగాలన్నా, సుండ్రు తగ్గాలన్నా, బ్లాక్ రావాలన్నా ఇది తప్పకుండా వాడండి.